ముఖ్యంగా ఏంటంటే మనము ప్రైమ్ మినిస్టర్ Fasal Bima Yojanaకు సంబంధించి ఈరోజు ఆల్ బ్యాంకర్స్, ఇన్సూరెన్స్ ఏజెన్సీస్ వాళ్ళతో మీటింగ్ పెట్టడం జరిగిందనమాట. అంటే మనకు సీజన్ కూడా ఫాస్ట్ అప్రోచింగ్ కాబట్టి ముఖ్యంగా ఈ రైతులు ఎవరైతే రుణాలు తీసుకుంటున్నారో బ్యాంకుల నుంచి, వాళ్లకు రుణాలు తీసుకున్నటువంటి ఫార్మర్స్ను కూడా, రైతులను కూడా ఈ బీమాలోకి తీసుకురావాలనేది ఒక ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోవడం జరిగింది. అయితే గత నెలలో ఈ ఇన్సూరెన్స్ కంపెనీస్, అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టర్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఒక training programme government of India నుంచి వచ్చినటువంటి అధికారులు ఇవ్వడం జరిగింది. దీని ప్రకారంగా ఏంటంటే ప్రతి బ్రాంచ్ కూడా దాదాపుగా 6,000 పైచిలకు బ్యాంక్ బ్రాంచెస్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా మొదటగా పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంటే గతంలో మనకు ఈ బీమాకు సంబంధించి ముఖ్యమైన డిస్ప్యూట్స్ ఎక్కడ వచ్చేదంటే ఎక్స్టెంట్కు సంబంధించి కానీ, పంటకు సంబంధించి కానీ, ఆ తర్వాత ఇన్సూరెన్స్ ప్రీమియంకు సంబంధించి కానీ క్లెయిమ్ సెటిల్మెంట్స్ చాలా డిలేస్గా జరిగేవి. మనం ఫార్మర్కి ఇవ్వాల్సినటువంటి కాంపన్సేషన్ ఏదైతే ఉందో రైట్ టైంలో ఇవ్వలేకపోయేవాళ్ళం. బట్ ఇవన్నీ టు ఓవర్కమ్ this ఈసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి కానీ మన స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ టోటల్గా ఒక కాంప్రహెన్సివ్గా మనం ఇది చేసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా ఏంటంటే ఎవరైతే ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయో అది I think ఒక 2 నెలల కిందటనే మనము టెండర్స్ పిలిచేసి ఏరియా వైజు, జిల్లాల వారీగా, క్రాప్ వైజ్ కూడా మనము ఫైనలైజ్ చేసి అది గవర్నమెంట్ ఆర్డర్ కూడా ఇచ్చాం, జీవో కూడా వచ్చింది, అందరికీ కూడా కమ్యూనికేట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రధానంగా తీసుకోవాల్సిన చర్యలు ఏంటంటే బ్యాంక్స్ అన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత రైతులు ఎవరైతే లోనీ ఫార్మర్ ఉంటారో వాళ్లకు లోన్ డిస్బర్స్మెంట్ అప్పుడే ప్రీమియం కట్ అవుతుంది కాబట్టి అది పెద్ద సమస్యగా కాదు. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ప్రతి దానికి కూడా రైతుకు కూడా మనము కట్ ఆఫ్ డేట్ పెట్టడం జరిగింది. క్రాప్ వైజ్గా కట్ ఆఫ్ డేట్ పెట్టడం జరిగింది. ఆ కట్ ఆఫ్ డేట్ లోపల వీళ్ళు ఎవరైనా రైతులు రుణాలు తీసుకోకపోతే గిన ఈ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో అది వాళ్ళకు వర్తించదు. సో ముఖ్యంగా గ్రౌండ్ నట్కు సంబంధించి 4 రాయలసీమ జిల్లాల్లో సంబంధించి 15 జూలై లాస్ట్ డేటు. 15 జూలై లోపలే వాళ్ళు రుణాలు తీసుకున్నట్టయితే ఆ ప్రీమియం కూడా కట్ అవుతుంది, వాళ్ళు ఇన్సూరెన్స్ కవరేజ్లో వస్తారు. అదేవిధంగా నాన్ లోనీ ఫార్మర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇది ఈక్వల్గా వర్తిస్తుంది.
పిఎంఎఫబివైకి వచ్చినట్టయితే rice all districts I think మా వాళ్ళు నోటు ఇచ్చింటారు. డేట్స్ డిఫరెంట్ డేట్స్ ఉన్నాయి. 21st August, 31st July, ఇది రకరకాల cut off dates crop wise district wise ఇవ్వటం జరిగిందండి. ఇది రైతులకు అదే బాగా ఎక్కువగా అవగాహన కల్పించవలసిన అవసరం ఉంది. దానికోసమే ఈరోజు ఇన్సూరెన్స్ ఏజెన్సీస్తో ఏం చెప్పామంటే వాళ్లకు పోస్టర్స్, అదేవిధంగా ప్యాంప్లెట్స్ ఇవన్నీ కూడా ప్రింట్ చేయించేసి డిస్ట్రిక్ట్స్లో బాగా ఈ ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళే విధంగా చేయాలని చెప్పడం జరిగింది. ముఖ్యంగా నాన్ లోని ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కవర్ చేయాలనేది ఒక ముఖ్య ఉద్దేశం. ఇది కాకుండా ఇప్పుడు నాన్ లోని ఫార్మర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్లకు కామన్ సర్వీసెస్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో మన రాష్ట్రంలో దాదాపుగా ఇప్పుడు మనము లాస్ట్ ఇయర్ I think 4000 add చేశారు. ఇప్పుడు దాదాపుగా 9000 పైచిలుకు సెంటర్స్లో ఈ ఫెసిలిటీ మనము క్రియేట్ చేయడం జరుగుతుంది. అంటే నాన్ లోని ఫార్మరు ఒక మూడు ప్రధానమైన డాక్యుమెంట్స్ అడుగుతున్నాం మనము. ఆ డాక్యుమెంట్స్తో వచ్చి ప్రీమియం అమౌంట్ను క్యాష్ అయినా సరే సిఎస్సిస్లో కట్టడానికి అవకాశం ఉంది. లేదు అంటే ఈసారి డీడీ కాకుండా ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్ చేయడం జరుగుతుంది. బట్ వీళ్లకు ఫెసిలిటేషన్ కోసం అని చెప్పేసి ఈ సిఎస్సి సెంటర్స్లో నుంచి కూడా వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కూడా పిలిపించాము. వాళ్లకు కూడా ట్రైనింగ్ ఇవ్వమని అంటున్నాం. వాళ్ళు చెప్తున్నది ఏంటంటే మన దగ్గర ఎంఏఓస్ కానీ లేకపోతే ఏదైనా విలేజెస్లో ఎక్కువ మంది ఫార్మర్స్ ఉంటే కూడా ఆ గ్రామానికే వెళ్ళేసేసి వాళ్ళు అక్కడే మినీ సిఎస్సి సెంటర్ కూడా ఓపెన్ చేసేసి మొత్తం ఎన్రోల్ చేస్తామని వాళ్ళు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ప్లస్ ప్రీమియం అమౌంట్ ఎంత కట్టాలనేది కూడా, అంటే it depends on the crop. ఎకరానికి 380 రూపాయలు చొప్పున ఒక్కొక్క క్రాప్కి ఒక్కో విధంగా ఉంటుంది కాబట్టి అదంతా కూడా వాళ్ళు ఆ సమాచారం ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఇవ్వమని చెప్పడం జరిగింది. సో వాళ్ళ ప్రతినిధి కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళ వైపు నుంచి కూడా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేసుకోవడం జరుగుతుందండి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు రుణాలు తీసుకుంటున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన ప్రిస్క్రైబ్డ్ టైం లోపలే తీసుకునేటట్టు చూసి వాళ్ళందరినీ కూడా ఇన్సూరెన్స్ కవరేజ్లోకి తీసుకురావటం, అదేవిధంగా రుణం తీసుకున్నటువంటి ఫార్మర్స్తో కూడా ఎకరానికి సంబంధించినటువంటి ప్రీమియం అమౌంట్ ఏదైతే ఉందో అది కట్టించేసి వాళ్ళని కూడా ఒకవేళ న్యాచురల్ కలామిటీస్ కానీ ఇలాంటి వేటి వల్ల నష్టపోకుండా ఉండేదానికి అటువంటి చర్యలు తీసుకోవడం జరిగిందండి. దీనికి సో ఈరోజు ముఖ్యంగా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఇదే.